Varun Tej, Lavanya Tripathi good news చెప్పేశారు. వారిద్దరూ త్వరలో తల్లిదండ్రులు కానున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో ప్రకటించారు. మెగా కుటుంబంలో మరో సంబరం నెలకొంది. Tollywood young hero mega prince Varun Tej, heroine Lavanya Tripathi త్వరలో తల్లిదండ్రులు కానున్నారు. లావణ్య ప్రస్తుతం గర్భవతిగా ఉన్నారు. ఈ విషయాన్ని వరుణ్ తేజ్ నేడు సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. తాను లావణ్య ఒకరి చేతిలో చేయి వేసుకుని బుజ్జి బూట్లను వేళ్లతో పట్టుకున్న ఫోటోను వరుణ్ తేజ్ నేడు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. లవ్ సింబల్స్ కూడా పెట్టారు. జీవితంలో అత్యంత అందమైన పాత్ర త్వరలో వచ్చేస్తోందని క్యాప్షన్ ఇచ్చారు. తల్లిదండ్రులం కాబోతున్నామని చెప్పేశారు. లైఫ్లో అత్యంత బ్యూటిఫుల్ రోల్ త్వరలో అని వరుణ్ రాసుకొచ్చారు. స్టార్ కపుల్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వివాహం 2023 నవంబర్ 1వ తేదీన జరిగింది. 2017లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి హీరో హీరోయిన్లుగా మిస్టర్ సినిమా చేశారు. ఈ మూవీ షూటింగ్ సమయంలోనే ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అది ప్రేమగా కూడా మారింది. అప్పటి నుంచి లవ్లో ఉన్న చాలా కాలం వీరి విషయం బయటకి రాలేదు. 2018లో అంతరిక్షం సినిమాలోనూ వరుణ్, లావణ్య కలిసి నటించారు. వీరి ప్రేమ మరింత గాఢంగా మారింది. ఎట్టకేలకు సుమారు 6 ఏళ్ల ప్రేమ తర్వాత 2023 జూన్లో వరుణ్, లావణ్య నిశ్చితార్థం జరిగింది. ఇరు కుటుంబాలు సన్నిహితుల సమక్షంలో వైభవంగా ఈ వేడుక జరిగింది. 2023 నవంబర్ 1వ తేదీన ఇటలీలోని టస్కానీలో వీరిద్దరి పెళ్లి గ్రాండ్గా జరిగింది. వివాహ బంధంతో ఈ లవ్ కపుల్ భార్యాభర్తలు అయ్యారు. తాము తల్లిదండ్రులం కానున్నామని 2025లో ఇప్పుడు ప్రకటించారు. వరుణ్ తేజ్ ప్రస్తుతం 2 ఏళ్లలో వరుసగా 3 డిజాస్టర్లు ఎదురయ్యాయి. చాలా అంచనాలతో వచ్చిన గత సినిమా మట్కా బోల్తా కొట్టేసింది. ప్రస్తుతం డైరెక్టర్ మేర్లపాక గాంధీతో ఓ Indo Korean horror comedy cinema చేస్తున్నారు. UV Creations, First Frame Entertainments బ్యానర్లు ఈ మూవీని ప్రొడ్యూస్ చేస్తున్నాయి. తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ మూవీలో సత్య కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. సతీ లీలావతి అనే సినిమాకి లావణ్య త్రిపాఠి ఓకే చెప్పారు. ఇప్పటికే షూటింగ్ కూడా మొదలైంది. ప్రెగ్నెన్సీతో వల్ల ప్రస్తుతం బ్రేక్ తీసుకున్నారు లావణ్య.